హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మీ ముందుకి ఒక మంచి హెల్తీ అయిన కారం పొడిని మీ ముందుకు తీసుకొచ్చేసానండి. అది చాలా హెల్తీ అయిన రెసిపీ అనమాట. అదేనండి మునగాకు కారం పొడి. ఇది ఇది ఓన్లీ డయాబెటీస్ ఉన్న వాళ్ళకే కాకుండా పిల్లలకి, పెద్దలకి, ఎలాంటి వాళ్ళకైనా తీసుకోవచ్చండి. అంత మంచి పోషక విలువలు ఉండే ఈ కారపొడిని, మునగాకు కారపొడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఈ వీడియోలో పూర్తిగా చూసేద్దాము. ఇది కళ్ళకి, జుట్టుకి, అన్నిటికీ ఔషధంలా ఒక ఔషధంలాగా పనిచేస్తుంది అనమాట. ఈ మునగాకు కారం పొడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం పదండి. ముందుగా నేను ఒక పెద్ద సైజు మునగాకును తీసుకున్నానండి. కట్టని ఫ్రెష్గా ఉండేది తీసుకోండి, కారం పొడికి చాలా బాగుంటుంది. చూసారు కదా, లేతగా ఫ్రెష్గా ఉండేది తీసుకోండి. చూసారు కదా ఎంత బాగుందో ఆకు, నవనవలాడిపోతుంది. అలా ఉండే ఆకును తీసుకుంటే మనకి కారపొడి అనేది కూడా టేస్ట్ బాగుంటుంది. నేను ముందుగానే ఒలిచి శుభ్రంగా కడిగి, మనకి ఎలాగో ఎండాకాలం కాదు కాబట్టి మంచిగా ఫ్యాన్ కింద మొత్తం తడి లేకుండా ఆరబెట్టి పక్కన పెట్టుకున్నానండి. ఒక రెండు మూడు గంటలు టైం పడుతుంది. ఇప్పుడు ఇది పక్కన పెట్టుకొని పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని ఇది బాగా తడి లేకుండా బాగా క్రిస్పీగా వచ్చేలాగా మునగాకుని ఫ్రై చేసుకుందాము. మునగాకు అనేది చూసారు కదా, తడి అనేది ఎక్కడా ఉండకూడదు అనమాట. అప్పుడే మనకి కారపొడి అనేది బాగుంటుంది. చిన్న చిన్న పుల్లలు అనేది ఉంటే పర్వాలేదండి, లేతగా ఉన్నవి. పెద్ద పెద్దవిగానే ఉంటే తీసేసుకోండి. చాలా మంచిదండి. మనం రోజు రైస్ తినేటప్పుడు ఒక రెండు మూడు ముద్దల్లోకి పొడిగానే తింటే చాలా మంచిదనమాట. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చూసారు కదా, కొద్దిగా క్రిస్పీగా వచ్చేలాగా ఆకుని బాగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ప్లేట్లోకి తీసేసుకుందాము. అలాగే ఒక గుప్పిడి నిండుగా కరివేపాకు కూడా అలాగే వేయించుకుందామండి, క్రిస్పీగా వచ్చేలాగా. బాగా గుప్పిడి నిండుగా తీసుకొని ఇది కూడా బాగా ఫ్రై చేసుకుందాము. ఆకు త్వరగా మాడిపోతుంది కాబట్టి ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని బాగా దగ్గర దగ్గరుండి ఫ్రై చేసుకోండి, మాడిపోకుండా ఉంటుంది. చూసారు కదా, ఇది కూడా వేగిపోయింది. మునగాకులోనే వేసేద్దాం ఈ కా ఈ కరివేపాకును కూడా. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ కొద్దిగా హీట్ ఎక్కిన తర్వాత పచ్చిశనగపప్పు రెండు టేబుల్ స్పూన్లు వేసుకుందాము. అవి కొద్దిగా వేగాలి మనకి. కొద్దిగా వేగిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల వరకు మినపప్పు వేసుకుందాము. ఈ దినుసులన్నీ కూడా మనకి ఎంతో మేలు చేసే దినుసులు అనమాట. మంచి ఆయుర్వేదంలాగా పనిచేస్తుందండి ఈ మునగాకు కారం పొడిని. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి ఒకసారి. అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాలు వేసుకుందాము. ఇవన్నీ కూడా మనము ఫ్లేమ్ని మీడియంలో పెట్టి ఫ్రై చేసుకోవాలి. మాడిపోతే అస్సలు టేస్ట్ బాగుండదండి. ఇప్పుడు మనం అవి కొద్దిగా వేగిన తర్వాత ఎండుమిర్చి అండి, ఒక పదిహేను నుంచి ఇరవై లోపు తీసుకోండి. మీరు తినే కారాన్ని బట్టి తీసుకోండి. నేనైతే ఒక పదిహేను వరకు తీసుకున్నాను. ఇలా తుంపి వేసుకోండి, మనకి లోపల వరకు బాగా ఫ్రై అవుతుందన్నమాట. గింజలు అనేది కూడా బయటకు వచ్చి కారం కారంగా బాగుంటుంది. అంతా బాగా లోపల వరకు ఫ్రై అవుతుందన్నమాట ఎండుమిర్చి కూడా. ఇవి కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము నువ్వులండి, తెల్ల నువ్వుల్ని ఒక రెండు టేబుల్ స్పూన్ వరకు వేస్తున్నాను.
ఇవి దించే దించే ముందు వేసుకుంటే సరిపోతుంది. నువ్వులు అనేది త్వరగానే ఫ్రై అయిపోతాయి కాబట్టి. ఇప్పుడు ఇవి కూడా మంచి కలర్లో సువాసన వస్తున్నాయండి. ఇప్పుడు ఇవన్నీ ఫ్రై చేసి ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి కిందకి దింపేసుకుందామండి. ఇవి వేడిగా ఉంటాయి కదా బాగా, ఈ వేడి మీదనే మనం ఇప్పుడు ఇందులోకి ఒక కొద్దిగా రెండు రేకులంతా చింతపండు వేసుకుందాము. ఆ వేడికే మనకి బాగా. అలాగే ఒక పది పన్నెండు వెల్లుల్లి రెమ్మలు పొట్టు తీయకుండానే వేసేయండి. అలాగే ఇప్పుడు మనం ముందుగానే వేయించుకున్న మునగాకు కరివేపాకును కూడా వేసి అంతా ఒకసారి కలుపుదాము. ఆ వేడికి బాగుంటుందండి. అడుగున అది ఉంది కదా పొడిలాగా, అది వద్దండి, అది వేయొద్దు, కొద్దిగా చేదు వచ్చేస్తుంది. పక్కన పెట్టేసుకొని ఒకసారి అంతా కలిపేసేయండి. ఇంకొక విషయం అండి, నేను పచ్చిశనగపప్పు మినపప్పు వేసేటప్పుడు జీలకర్ర కూడా ఒక టీ స్పూన్ వేసానండి. అది స్కిప్ అయింది వీడియోలో. మీరు ఖచ్చితంగా జీలకర్ర అనేది వేసుకోండి వేయించేటప్పుడే. పచ్చిశనగపప్పు మినపప్పు వేయించేటప్పుడే జీలకర్ర కూడా వేసుకొని వేయించుకోండి. ఇప్పుడు ఇదంతా కూడా మనం చల్లారాలండి. పూర్తిగా చల్లారిన తర్వాత ఇందులో మనం మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో వేసేద్దాము. వేసుకొని మీకు తగ్గట్టు సాల్ట్ వేసుకోండి. మీకు టేస్ట్కి తగ్గట్టు నేను ఒకటి బావు టీ స్పూన్ వరకు వేస్తున్నాను. ఇదంతా కూడా బాగా మెత్తగా పొడి పట్టుకుందాము. మరీ మెత్తగా పైన పౌడర్లాగా కాదండి, కొద్దిగా బరకుండేలాగా పట్టుకోండి. మరీ మెత్తగా కాకుండా నేను చూపిస్తున్నాను కదా, ఆ విధంగా పట్టుకోండి. మంచి వాసన వస్తుందండి, స్మెల్ అయితే అద్దరిపోతుంది, కమ్మటి వాసన. చూసారు కదా ఫ్రెండ్స్ ఎంత బాగుందో, మంచి ఆయుర్వేదం లాంటి ఔషధం లాంటి పొడి అనమాట ఈ మునగాకు కారం పొడి అనేది. మీరు డెఫినెట్గా చేసుకోండి ఇంట్లో, మంచి ఆరోగ్యమైన పొడి అనమాట ఇది. అందరికి కూడా చాలా బాగా ఉపయోగపడుతుందండి. మనం రోజు తీసుకునే రైస్లో రోజు రెండు మూడు ముద్దల్లోకి ఒక స్పూన్ వేసుకొని తినండి. కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటుందన్నమాట. మనకు తెలియకుండానే చాలా వ్యాధులకి మనకి పనిచేస్తుంది అనమాట ఈ పొడి అనేది, మునగాకు కారం పొడి. మీకు దగ్గరలో కానీ దొరికితే తప్పకుండా ఈ విధంగా పొడి చేసుకొని శుభ్రంగా ఒక గాజు సీసాలోకి స్టోర్ చేసుకొని రోజు ఒక స్పూన్ చొప్పున తీసుకోండి. చూసారు కదా ఫ్రెండ్స్, మరి ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ తోటి మేము ముందుకు వస్తుంటాం.